Hi friends, V T T beautiful places స్పెషల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది tripurantakamలో వెలిసిన బాలా త్రిపుర సుందరీదేవి ఆలయం గురించి, ఆలయ విశేషాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వంతుగా మన ఛానల్కి సపోర్ట్గా నిలబడతారని ఆశిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి బాలా త్రిపుర సుందరీదేవి ఆలయము ఎక్కడ ఉంది అనే దాని గురించి ముందుగా తెలుసుకుందాము. ప్రకాశం జిల్లాలోని మార్కాపురానికి నలభై కిలోమీటర్ దూరంలో గుంటూరు కర్నూలు జాతీయ రహదారిపై tripuranthakam ఉంది. శ్రీశైలం నుంచి దాదాపు వంద కిలోమీటర్ల దూరంలో ఈ పుణ్యక్షేత్రం ఉంటుంది. ఈ ఆలయానికి రావాలి అంటే బస్సు సౌకర్యం కూడా ఉంది. ఇప్పుడు వచ్చేసి అమ్మవారి ఆలయం చుట్టూరు ఏ విధంగా ఉంది అనేది ఒక్కసారి చూడండి. చూస్తూ అమ్మవారి స్థల పురాణం గురించి తెలుసుకుందాము. తారకాసురులను సంహరించే సమయంలో సాక్షాత్తు ఆ పరమశివుడికి బాలా త్రిపుర సుందరీదేవి సహాయం చేసింది. ఇందుకోసం ఒక యాగగుండం నుంచి ఆ బాల త్రిపుర సుందరీదేవి అమ్మవారు స్వయంభూగా ఉద్భవించింది. ఆ ఘటన జరిగిన ప్రాంతం నేడు ఓ పుణ్యక్షేత్రంగా మారి విరజిల్లుతుంది. పూర్వం ఇక్కడ జంతు బలులు ఉండేవి. అందుకు నిదర్శనంగా ఇక్కడ దాదాపు అర్ధ అడుగు లోతు, రెండు అడుగుల వ్యాసం గల రాతి పాత్ర ఉంది. జంతు బలులు ఎంత రక్తం ఇందులో వేసినా ఇక్కడ ఇది నిండేది కాదని చెప్తారు. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, అదే ఇది. మీకు యారో మార్కు పెట్టి చూపించడం జరుగుతుంది, ఒక్కసారి చూడండి. అదే ఈ రాతి పాత్ర. ఈ ఆలయానికి దగ్గరగా ఉన్న చెరువులో బాలా త్రిపుర సుందరీదేవి ఉంది. ఈ ఆలయం శ్రీచక్ర ఆకారంలో ఉంటుంది. ఇక బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారు ఆవిర్భవించిన యాగగుండాన్ని ప్రస్తుతం నడబావి అంటారు. అమ్మవారిని దర్శించాలంటే తొమ్మిది మెట్లు కిందకి దిగి వెళ్ళాలి. అమ్మవారి ఆలయం చుట్టూరు ఏ విధంగా ఉంది అనే దాని గురించి మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే నిదానంగా చూపించడం జరుగుతుంది. ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి రావాలనుకునే భక్తులకి ఇక్కడ సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకొని రావాలనుకునే వాళ్ళకి, రావాలనుకొని కూడా సమయం లేక రాలేని వాళ్ళకి కూడా మన వీడియోస్ ద్వారా వివరంగా తెలియాలనే ఉద్దేశంతోనే నిదానంగా చూపించడం జరుగుతుంది. అందుకనే మీ వంతుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
శ్రీరూపిణీ దేవి భువనైకపాలిని పాలిని బాలాంబికా నీకు వందనములు. విశ్వ ప్రాణాధార శక్తి స్వరూపిణి బాలాంబికా నీకు వందనములు. శ్రిత పారిజాతముగ సిరులు కురిసే జనని, శ్రిత పారిజాతముగ సిరులు కురిసే జనని బాలాంబికా నీకు వందనములు. శ్రీరూపిణి దేవి భువనైక పాలిని బాలాంబికా నీకు వందనములు. ప్రాణాధార శక్తి స్వరూపిణి బాలాంబికా నీకు వందనములు. శ్రీరూపిణి దేవి భువనైక పాలిని బాలాంబికా నీకు వందనములు. విశ్వ ప్రాణాధార శక్తి స్వరూపిణి బాల బాలాంబికా నీకు వందనములు. శ్రిత పారిజాతముగ సిరులు కురిసే జనని, శ్రిత పారిజాతముగ సిరులు కురిసే జనని బాలాంబికా నీకు వందనములు. శ్రీరూపిణి దేవి భువనైక పాలిని బాలాంబికా నీకు వందనములు.
ఈ ఆలయంలో ఎన్నో శిల్పాకృతిలో విగ్రహాలు ఉంటాయి. ఒక్కసారి చూడండి, మీ అందరికీ అర్థమవ్వాలనే ఉద్దేశంతోనే నిదానంగా చూపించడం జరుగుతుంది.
శ్రీరూపిణి దేవి భువనైక పాలిని బాలాంబికా నీ.
అమ్మవారి ఆలయంలో చిన్మస్తాన్ దేవి అమ్మవారు ఉంటారు. ఈ అమ్మవారిని పూజించిన ప్రతి ఒక్కరి కోరిక తప్పక నెరవేరుతుందనేది ఇక్కడ భక్తుల ప్రగాఢ నమ్మకము. అంతేకాకుండా చిన్మస్తాన్ దేవి అమ్మవారికి ఇక్కడ విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి.
శ్రీరూపిణి దేవి భువనైక పాలిని బాలాంబికా నీకు వందనములు. విశ్వ ప్రాణాధార శక్తి స్వరూపిణి బాలాంబికా నీకు వందనములు. శ్రిత పారిజాతముగ సిరులు కురిసే జనని, శ్రిత పారిజాతముగ సిరులు కురిసే జనని బాలాంబికా నీకు వందనములు. శ్రీరూపిణి దేవి భువనైక పాలిని బాలాంబికా నీకు వందనములు. శ్రీరూపిణి దేవి భువనైక పాలిని బాలాంబికా నీకు వందనములు. విశ్వ ప్రాణాధార శక్తి స్వరూపిణి బాలాంబికా నీకు వందనములు.
ఇప్పుడు వచ్చేసి అమ్మవారి ఆలయానికి వచ్చిన భక్తులు కొబ్బరికాయ ఎక్కడ కొట్టాలి అనేది కూడా మీకు వివరంగా చూపించడం జరుగుతుంది. ఒక్కసారి చూడండి.
వందనములు. విశ్వ ప్రాణాధార శక్తి స్వరూపిణి బాలాంబికా నీకు వందనములు. శ్రితపారి
అమ్మవారి ఆలయంలో విశేష ధర్మములు ఏ విధంగా ఉంటాయో ఒక్కసారి చూడండి.
శ్రిత పారిజాతముగ సిరులు కురిసే జనని శ్రిత పారిజాతముగ సిరులు కురిసే జనని బాలాంబికా నీకు.
ఇప్పుడు అమ్మవారి ఆలయం లోపలికి వెళ్తూ అమ్మవారు గర్భగుడిలో ఏ విధంగా ఉంటారు అనే దాని గురించి తెలుసుకుందాము.
విశ్వ ప్రాణాధార శక్తి స్వరూపిణి బాలాంబికా నీకు వందనములు. శ్రిత పారిజాతముగ సిరులు కురిసే జనని శ్రిత పారిజాతముగ సిరులు కురిసే జనని బాలాంబికా నీకు వందనములు. శ్రీరూపిణి దేవి భువనైక పాలిని బాలాంబికా నీకు వందనములు. విశ్వ ప్రాణాధార శక్తి స్వరూపిణి బాలాంబికా నీకు వందనములు. శ్రిత పారిజాతముగ సిరులు కురిసే జనని శ్రిత పారిజాతముగ సిరులు కురిసే జనని బాలాంబికా నీకు వందనములు. శ్రీరూపిణి దేవి భువనైక పాలిని బాలాంబికా నీకు వందనములు. విశ్వ ప్రాణాధార శక్తి స్వరూపిణి బాలాంబికా నీకు వందనములు. శ్రిత పారిజాతముగ సిరులు కురిసే జనని శ్రిత పారిజాతముగ సిరులు కురిసే జనని బాలాంబికా నీకు వందనములు. శ్రీరూపిణి దేవి భువనైక పాలిని బాలాంబికా నీకు వందనములు. విశ్వ ప్రాణాధార శక్తి స్వరూపిణి బాలాంబికా నీకు వందనములు. శ్రిత పారిజాతముగ సిరులు కురిసే జనని శ్రిత పారిజాతముగ సిరులు కురిసే జనని బాలాంబికా నీకు వందనములు. శ్రీరూపిణి దేవి భువనైక పాలిని బాలాంబికా నీకు వందనములు. విశ్వ ప్రాణాధార శక్తి స్వరూపిణి బాలాంబికా నీకు వందనములు. శ్రిత పారిజాతముగ సిరులు కురిసే జనని శ్రిత పారిజాతముగ సిరులు కురిసే జనని బాలాంబికా నీకు వందనములు. శ్రీరూపిణి దేవి భువనైక పాలిని.
ఇప్పుడు వచ్చేసి అమ్మవారు చెరువు గట్ట మీద కదంబ వృక్షాలు కనిపిస్తాయి అని చెప్పుకున్నాం కదండి. ఆ కదంబ వృక్షాలు ఇవే. వారణాసి తర్వాత కదంబ వృక్షాలు కనిపించే పుణ్యక్షేత్రం ఈ త్రిపురాంతకంలోని బాలా త్రిపుర సుందరీదేవి ఆలయము. అందువల్లే అమ్మవారిని కదంబ వనవాసిని అని కూడా అంటారు. ఇది ఫ్రెండ్స్ బాలా త్రిపుర సుందరీదేవి ఆలయం గురించి. త్రిపురాంతకంలో మరొక పుణ్యక్షేత్రం కూడా ఉందండి. అది కూడా ఏమిటంటే అడుగు లోతు శివలింగం కింద నీరు ప్రవహిస్తూ ఉంటుంది. అంతేకాకుండా tripuranthakam నుంచి శ్రీశైలానికి వెళ్ళే మార్గం కూడా ఇక్కడ ఉంటుంది. అది కూడా మీకు వివరంగా చూపించడం జరుగుతుంది. ఈ వీడియో ఇప్పటికే ఎక్కువ సమయం పట్టిందనే ఉద్దేశంతో మరొక వీడియోలో మీకు వివరంగా చూపించడం జరుగుతుంది. మీకు కానీ మన వీడియోస్ నచ్చితే ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మరింత మందికి మన వీడియో వెళ్తుంది. అంతేకాకుండా త్రిపురాంతకంలో ఉన్న బాలా త్రిపుర సుందరీదేవి ఆలయం గురించి ఇంత వివరంగా ఎవ్వరూ చెప్పలేదండి. ఒక్కసారి మన వీడియోస్ అన్నీ చూడండి. ప్రతి ఒక్క దేవాలయాన్ని గురించి కూడా వివరంగా చూపించడం జరుగుతుంది. అందుకని మీ వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒక లైక్, సబ్స్క్రైబ్ పది మందికి దేవాలయాల విశేషాల గురించి తెలుసుకోవాలనుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి అయి నమః అంటూ అమ్మవారి నామస్మరణ చేద్దాము.